అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియజేసిందండి. అదేంటి, మనకు దానికి సంబంధించిన వివరాలేంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. మనకు నిన్ననే PM Kisan Samman Nidhi Yojana డబ్బులు 2000 రూపాయలు 18వ విడత డబ్బులు అయితే రిలీజ్ కావడం జరిగిందనమాట. ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోనికి కొన్ని కొన్ని జిల్లాల వాళ్ళకు ఒక్కొక్కసారిగా పడుతూ ఉంటాయన్నమాట. మొత్తంగా మనకు వారం రోజుల్లో అంటే దసరా రోజు లోపల మనకు రైతుల ఖాతాల్లోనికి డబ్బులన్నీ చేరుతాయన్నమాట. 2000 రూపాయలు 18వ విడతగా PM Modi గారు మనకు మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగిందనమాట. మొత్తంగా 9,40,00,000 మంది రైతులకైతే ఈసారి 18వ విడత డబ్బులనైతే రిలీజ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా మొత్తం 20,000 కోట్ల రూపాయలను డబ్బులనైతే రిలీజ్ చేయడం జరిగిందండి. మొత్తం 20,000 కోట్లలో మనకు గతంలో కన్నా చాలా తక్కువ అమౌంట్ అనే చెప్పుకోవచ్చు. చాలామంది ఈకేవైసీ చేయించుకోని కారణంగా ఈసారి చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదన్నమాట. ఈకేవైసీ చేయించుకోండి అని మనం చాలా వీడియోలో చెప్తూనే ఉంటామండి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే PM Kisan Samman Nidhi Yojana డబ్బులు పడతాయని చెప్పేసి మనం చాలా వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కానీ ఇంకా కొంతమంది రైతులు ఈకేవైసీ చేయించుకోలేదు కాబట్టి ఈసారి మనకు 18 విడత డబ్బులు అయితే పడలేదన్నమాట. మీరు ఇప్పటికైనా మీకు నెక్స్ట్ 19 విడత డబ్బులు పడాలి అంటే మీరు ఈకేవైసీని ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ చేయించుకోవాలంటే మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్లో మీరు ఈకేవైసీ చేయించుకోవచ్చు. లేదా మీరు PM Kisan Samman Nidhi Yojana వెబ్సైట్లో మీరు మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్కి లింక్ అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుందన్నమాట. సింపుల్గా ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే మీ ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడతాయన్నమాట. గతంలో 17వ విడత డబ్బులు కొంతమందికి పడలేదు, వాళ్ళు ఈకేవైసీ చేయించుకున్నారు ఈసారి. అలాంటి వాళ్లకు మొత్తం 2000 2000 4000 రూపాయలు మనకు ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద, PM Kisan Samman Nidhi Yojana పథకం కింద 4000 రూపాయలు అయితే పడడం జరిగిందనమాట. మీరు ఈసారి మిస్ అయినా సరే నెక్స్ట్ సారికి మీరు రావాలి అంటే మీరు ఈకేవైసీని అయితే తప్పకుండా చేసుకోండి.
ఇక ఎన్ని రోజులు పడతాయంటే ఈ డబ్బులు పడడానికి మనకు వారం రోజులు టైం అయితే పడుతుందండి. వారం రోజుల్లో ఒక్కొక్క జిల్లా వాళ్లకు ఒక్కొక్కసారిగా పడడం జరుగుతుందన్నమాట. అందరికీ ఒకేసారి పడడం జరగదు అనమాట. అమౌంట్ మనకు వచ్చేసి ఎప్పుడు పడుతుంది అంటే ఈ వారం లోపల పడుతుందన్నమాట. మనకు దసరా లోపలైతే ఈ డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి, రైతుల ఖాతాల్లోనికి చేరబోతున్నాయండి. ఇక PM Kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడిపోయాయి 2000 రూపాయలు. మనకు annadata sukhibhava scheme కింద వచ్చే 7000 రూపాయలు ఖరీఫ్ సీజన్లో అయితే రావాల్సి ఉంది కదండి. గతంలో మనకు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 13,500 రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట. 5,500 రూపాయలు మనకు ఖరీఫ్ సీజన్లో వేసేవాళ్ళు, 2,000 రూపాయలు మనకు రబీ సీజన్లో వేసేవాళ్ళు అనమాట. మొత్తం కలిపి 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా కేంద్ర ప్రభుత్వం వాటాగా 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలు అయితే వేసేవాళ్ళు అనమాట రైతుల ఖాతాల్లోనికి. అయితే మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత annadata sukhibhava scheme కింద దీన్ని 20,000 రూపాయలకు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అందులో మనకి మన కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు మూడు విడతల్లో రావడం జరుగుతుందన్నమాట. మనకి 18వ విడత డబ్బులు 2,000 రూపాయలు అయితే ఇప్పుడు క్రెడిట్ అయిపోయాయి కదండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయల్లో 7,000 రూపాయలు ఖరీఫ్ సీజన్లో రావాల్సి ఉంది. మనకు ఈ ఖరీఫ్ సీజన్ అంటే ఇప్పుడు దాదాపుగా ఎండింగ్కి వచ్చేసింది ఖరీఫ్ సీజను. మనకు ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి 7,000 రూపాయలు అంటే మనకు ఈ దసరా తర్వాత అయితే ఈ డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయండి. మనకు 10వ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మనకు ఈ క్యాబినెట్ మీటింగ్ తర్వాత అంటే 10వ తేదీ తర్వాత దసరా కానుకగా మనకు దసరా తర్వాత అయితే మనకు రిలీజ్ అవుతాయి. దసరా తర్వాత మనకు దీనికి అప్లై చేసుకోవడానికి కొత్త వాళ్ళకి అవకాశం అయితే కల్పించడం జరుగుతుందన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత మనకు ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. మొదటగా మనకు అప్లై చేసుకోవడానికి దసరా తర్వాత అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ఇంతకుముందే రైతు భరోసాకు అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మీరు డైరెక్ట్గా మీకు డబ్బులు ఖాతాలోనికి పడిపోతాయండి. అయితే మనకు ఈ డబ్బులు annadata sukhibhava డబ్బులు పడాలి అంటే వెబ్ ల్యాండింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. వెబ్ ల్యాండింగ్ అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డుని లింక్ చేసుకోవడం అన్నమాట. ఈ లింక్ చేసుకోవడం అయితే తప్పనిసరి అనమాట. తప్పనిసరిగా చేసుకున్న వాళ్ళకి మాత్రమే annadata sukhibhava డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే annadata sukhibhava డబ్బులు మరియు PM Kisan Samman Nidhi Yojana డబ్బులు రెండూ కలిపి 20,000 రూపాయలు అయితే పడడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ బ్యాంకు ఖాతా నంబర్కి మీ ఆధార్ కార్డు నంబర్ని లింక్ చేసుకోవడం అన్నమాట.
ఇలా లింక్ చేసుకున్నప్పుడు మనకు డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద మనకి అక్కడ గవర్నమెంట్ బటన్ నొక్కినప్పుడు వెంటనే మన ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ ఖాతాలోనికి డబ్బులు అయితే జమ అయిపోతాయండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే మనకు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు, అన్నదాత సుఖీభవ డబ్బులు పడతాయి. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈకేవైసీ చేసుకుంటేనే మనకు డబ్బులు అయితే పడతాయి. ఈకేవైసీ చేసుకొని రైతులకు చాలామందికి డబ్బులు అయితే పడలేదన్నమాట ఈసారి 18వ విడత డబ్బులు. కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులకైతే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడవకండి. మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కోసము. కేవలం భూమి కలిగిన రైతులకు మాత్రమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక annadata sukhibhava scheme కింద అప్లై చేసుకోవడానికి మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తోంది. annadata sukhibhava scheme కింద 14,000 రూపాయలు రైతుల ఖాతాలోనికి, కౌలు రైతుల ఖాతాలోనికి చేరడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సిసిఆర్సి కార్డ్స్ను అప్లై చేసుకొని సిసిఆర్సి కార్డ్స్ను పొందాల్సి ఉంటుందన్నమాట. సిసిఆర్సి కార్డ్స్ను పొందిన కౌలు రైతులకు మాత్రమే మనకు annadata sukhibhava scheme డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. మనకు ఈ annadata sukhibhava scheme కింద డబ్బులు పడాలి అంటే మనకు సిసిఆర్సి కార్డ్స్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కౌలు రైతులు. అన్నదాత సుఖీభవ డబ్బులు మనకు దసరా తర్వాత అయితే పడతాయన్నమాట. మీరు ఇంతవరకు ఎన్పిసిఐ లింకింగు మరియు వెబ్ ల్యాండింగు మరియు ఈకేవైసీ చేయించుకోనట్టయితే వెంటనే చేయించుకోండి. దీనికి అప్లై చేసుకోవడానికి కూడా మనకు అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఇవంటి మనకు తాజా అప్డేట్స్. మనకు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వారం రోజుల్లో ఆ రైతుల ఖాతాలోనికి చేరిపోతాయి. ఇక annadata sukhibhava డబ్బులు అయితే మనకు దసరా తర్వాత అయితే అవకాశం కల్పించడం జరుగుతుందన్నమాట ప్రభుత్వము. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.